కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి. దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నరిచినట్టు ఈరోజు సాయంకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆ యొక్క ఎవరైతే హత్య చేశారో వారు తెలుగుదేశం పార్టీ చెందిన వ్యక్తులు అని చెప్పని మాట్లాడటం జరిగింది. ఈ మాటల్ని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి విచక్షణకే వదిలేస్తున్నా, నిజానిజాలు తెలుసుకోకుండా ఎక్కడో సర్వేపల్లిలో రాజకీయాలు చేసే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ఎవరో చెప్పిన మాటలు విని ఈ విధంగా మాట్లాడారా, లేదు తనకు తానే అన్ని విషయాల మీద కూడా ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ బురదజల్లాలని మాట్లాడారా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకని చెప్తున్నానంటే ఆ కామాక్షి ఎవరైతే ఈ యొక్క హత్యకి కుట్రదారు, ఈ హత్య చేయించిందో ఆ కామాక్షి గాని వారి సోదరులు గాని వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేసినటువంటి వ్యక్తులు, గత ఎన్నికల వేళ నాకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు, ఎన్నికలు అయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు. ఊరంతా తెలుసు ఆ విషయం. కామాక్షి ఏ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు. ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ యొక్క వీడియోలు కానీ ఏదైతే ఆ యొక్క ఫోటోలు కానీ స్పష్టంగా రావడం జరిగింది. నిజానిజాలు తెలుసుకోకుండా నిద్రలేసిన మొదలుకొని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, వీరందరి మీద ఏదో రకంగా నిందలు వేయడం ఒక అలవాటుగా మారింది. ఇది మంచి పద్ధతి కాదు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి. మీరు నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడటం సరైనటువంటి విషయం కాదు. మీరు నిజాలు తెలిసి కూడా ఏదైతే దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నరిచినట్టు మీ పార్టీ చెందిన వ్యక్తులు ఏదైతే పెంచలయ్య గారిని చంపిన వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు అన్న విషయం ఊరంతా తెలుసు. దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఎదురుదాడి ప్రజలు అసహించుకుంటారు, ప్రజలు ఏవగించుకుంటారు అని తెలియజేస్తూ దీన్ని ఎక్కడా కూడా రాజకీయ భేదంగా రాజకీయవాదంగా మేము చేయటం లేదు కాబట్టే ఖచ్చితంగా గంజాయి హత్యగానే భావించాం, అంతేగాని మరో మాట మేము మాట్లాడాల. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండి, మాజీ మంత్రిగా ఉండి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి హితవు చెప్తూ, ఈ రాష్ట్రంలో ఈ యొక్క గంజాయి అనేది విస్తృతంగా వచ్చింది కూడా గత ప్రభుత్వంలోనే అన్న విషయాన్ని గోవర్ధన్ రెడ్డి గారు మీరు గుర్తుంచుకోండి. ఈరోజు మీ ప్రభుత్వంలో మీరు పొంచి పోషించిన ఈ యొక్క గంజాయి వట వృక్షాన్ని, గంజాయి మాఫియాని తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, హోంశాఖ మంత్రి అనిత గారు, అందరి అధికారులు కూడా స్వేచ్ఛనిచ్చి ఈ యొక్క గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించండి.
అన్ని రకాల కూడా ఈ గంజాయి బ్యాచ్ మీద ఉక్కు పాదం మోపండి అని చెప్పారు. అందులో భాగంగానే రాష్ట్రం అంతా గంజాయి మీద తీవ్రంగా ఉక్కు పాదం పోలీసులు మోపుతూ ఉన్నారు. అలాంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు గురువింద కింద సామెత గుర్తుకొస్తా ఉంది. ఎంత విచిత్రం అంటే కామ్రేడ్ పెంచలయ్య గారిని చంపేస్తే కనీసం చనిపోయిన తర్వాత ఆ యొక్క పెంచలయ్య గారి మృతదేహానికి నివాళులర్పించేదానికి కూడా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాలేదు. ఇది మీ పరిస్థితి. అదే మేము స్థానిక కార్పొరేటర్ అరవ శాంతి దగ్గర నుంచి స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుడు అరవ శ్రీనివాసరావు దగ్గర నుంచి, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి దగ్గర నుంచి నా దాకా అందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాం. భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు మేము ఉంటామని మాటిచ్చాం. కనీసం పరామర్శకు కూడా రాలేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఈ హత్యని రాజకీయ వివాదం చేయటం నిజంగా మీ యొక్క నీచ మనస్తత్వానికి నిదర్శనం. మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి పనులు ఈరోజు ఆ యొక్క వటవృక్షం, ఆ యొక్క మాఫియా వటవృక్షాన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో పూర్తిగా నిర్మూలిస్తూ ఉంది. ఇకనైనా పద్ధతి మార్చుకోమని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు.